హాయ్ ఫ్రెండ్స్, ఇది కానగడతల వల అంటారు. ఈ వల సముద్రంలోనూ రాళ్ళు కొండలాంటివి ఉంటాయి కదా, వాటికి తగులుకొని తెగిపోయింది. దాన్ని మళ్ళీ కొత్త వల తయారు చేయడానికి ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారంటే బాగా వంజిలా నొల్లుకొని ఇప్పుడు పొత్తుతారు, పొత్తుతున్నారు. అది మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ వల వంజినొల్లేసి ఇప్పుడు సాగేసి కూర్చొని వల పొత్తుతున్నారు. అది మీకు చూపిస్తున్నాను.
వేటకి వెళ్ళిపోయి కారాకప్పతోటి వచ్చేసి అలా వెళ్ళిపోయి ఎలకలు తినేసి వాళ్ళు.
యోగా వాళ్ళ కానాగడతలు పడతాయి.
ఇది ఏ వలనా? ఆ!
మీరు తీసుకుంటున్నాను
మన దేవురు
నాది విశాఖపట్నం అన్న, ఇక్కడే.
తీసా ఎట్టుకెళ్తాను.
ఆ! సముద్రంలోకి ఎన్ని రోజులకన్నా ఏటకెళ్తారు?
సముద్రంలోకి ఏటకి వెళ్తామంటే ఎన్ని రోజులకి వెళ్తామంటే అది బోట్లు అయితే పదిహేను రోజులు పడుతుంది.
ఆ! మీ వల్లోలు?
మా వల్ల అయితే వెళ్ళేసి వాళ్ళ సాయంకాలం వెళ్ళి మళ్ళీ పొద్దుట వెళ్ళి సాయంకాలం వచ్చేస్తాం.
హ్మ్.
మళ్ళీ ఇవాళ తెల్ల ఇప్పుడు వెళ్ళామంటే మళ్ళీ తెల్లారి వస్తాం.
ఓకే.
అలాగన్నమాట.
ఓకే. మరి మీకు భోజనాలు అక్కడ?
భోజనాలు అక్కడే ఉండవు, మనం పట్టుకొని వెళ్ళడమే.
భోజనాలు పట్టుకుని అటు మనకే భోజనం
ఆ!
అక్కడే భోజనాలు ఉండవు.
అక్కడ మన అమ్మ ఉన్నది, మన బాబు ఉన్నది.
మన రెక్కల మన వెళ్ళడము, రెక్కల మన రావడం.
ఇంకా అంతగా ఇదైతే ఉప్పు తాగేస్తాం, ఉంటాం. మరి ఏం చేయలేదు.
నీళ్ళు తాగేసి బతికాడండి.
ఉన్నారు ఎరగాలకి వెళ్తాడు. ఇవాళ ఇవాళ దాకా వెళ్తాడు. మరి మరి మన నోరు వెళ్తాను. అప్పుడు నీళ్ళు ఒట్టుకెళ్ళి నిప్పు లోటు లోటు నీళ్ళు వచ్చింది మరి ఉప్పు నీళ్ళు.
మరి మీరు తెప్పలు ఏటకెళ్ళరు కదన్నా, మరి మీ పరిస్థితి ఏంటి?
వడ్డు మన కొట్టు కదా తినడమే మరి ఇంకే.
మరి మీకు జీవనోపాధి ఉండదు కదా!
ఏ అబ్బాయి నాపోతే.
మరి ఏం చేస్తాము ఉన్నంత
అదే ఈ టైంలోనూ గ- గవర్నమెంట్ వారు మీకు ఏదైనా ఉపాధి.
పది పదివేలే
ఆ పదివేలు మరి గ్యాసుల రేట్లు పెరిగాయి, మరి బియ్యం రేట్లు పెరిగాయి.
పదివేలే.
మీకు చెప్పండి దాని గురించి. ఈ నిత్యావసరాల ధరలు పెరిగాయి కదా.
మరి అవి ఏ గవర్నమెంట్ ఏటి మరి ఏ గవర్నమెంట్ ఏటి వేస్తాడో మన మన పొట్ట మనం కళ్ళారు కష్టపడుకున్న దానికే మనం తినడమే.
ఆ, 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 ఈ రెండు నెలలు ధరణే ఉంటారు ఏటలకి ఎలాగంట.
గొడ్డు మన కొడుకు లాగా ఉండడమే.
ఆ, కాబట్టి ఈ టైంలోనూ ఈ ముందుగుంటే మీకు డబ్బులు ఏదైనా సహకారం చేసినట్టుకుంటే, మీకు సాయం చేసినట్టుకుంటే బాగుంటుంది.
బాగుంది.
బాగుంటుంది. కాబట్టి మత్స్యకారులకి ఐదో నెల పదో తారీఖు లోపు వాళ్ళకి అకౌంట్లోకి ఆ డబ్బులు వేస్తే ఆ డబ్బులతోటి ఆరో నెల పదిహేను వరకు వాళ్ళ ఇంట్లో కొంత జీవనోపాధి చేసుకుంటారు. అది ప్రభుత్వం వారు గమనిస్తారనేసి కోరుకుంటున్నాను. Okay, thank you.